కుమారుడిగా వచ్చాడన్నమాట. తండ్రి అయిన దేవుడే ఈ లోకానికి మరి ఒక కుమారుడిగా వచ్చాడన్నమాట. ఈ లోకములో ఎందరో, ప్రపంచ భూలోకంలో ఎందరో కుమారులు ఉన్నారు, కానీ ఈయన మన కోసం పానం పెట్టిన కుమారుడు అన్నమాట. Praise the Lord. ఒక తల్లి కోసము ఒక కుమారుడు ప్రాణం పెట్టలేడు, ఒక కుమారుడి కోసము తల్లి ప్రాణం పెట్టలేదన్నమాట. ఈయన మటుకి ప్రపంచ భూలోకానికే ప్రాణం పెట్టడానికి వచ్చాడు ఈ లోకానికి. Praise the Lord. ఎందుకంటే ఈయన ఒక్క చరిత్ర కనిపిస్తుంది, ఈయన ఒక్కడే ప్రాణం పెట్టేట్టు మనం చూస్తున్నాం. చరిత్రలు ఎక్కడ చూసినా, ఏ గ్రంథాలు చూసినా, ఏ గ్రంథాలు మనం చదివినా ఈయన ఒక్కడే చనిపోయినట్టుగా, సమాధి నుంచి లేచినట్టుగా మనం చూస్తున్నాం చరిత్రలలో. మీరు చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, మాకు చదువు తక్కువ. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మనమందరం దేవుని బిడ్డలమే. దేవుడు మనం ఇక్కడ సృష్టించనే మనం వచ్చాం కనుక ఆ సృష్టిని మనం మర్చిపోయి ఇష్టానుసారంగా జీవించినప్పుడు ఆ తండ్రి అయిన దేవుడే కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. వచ్చి మీకు సమాధానం చెప్పడానికి, శాంతి చెప్పడానికి, ఐక్యత చెప్పడానికి, మరొకరి పట్ల ఒక నమ్మకం కలిగి ఒకరినొకరు ఓదార్చుకొని కక్షలొద్దు, కోతలొద్దు, కరుణతో జీవించమని చెప్పాడు. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుని బిడ్డారా, ఏ ప్రయాసం మీకుందో, ఏ భారము ఈ డాక్టర్ల వల్ల కాని పరిస్థితి ఉందో, ఆ దేవుడు చేస్తానని చెప్పి ఈ లోకం ఎన్నో సూచకక్రియలు చేశాడు. ఆయన 33 సంవత్సరాలు ఉన్నాడు, కానీ 3 సంవత్సరాలు మాత్రమే, 3 సంవత్సరాలు నర మాత్రమే ఇక్కడ సువార్త చేసి సూచకక్రియలు చేశాడు, మహత్కార్యం చేశాడు. చనిపోయిన వారు కూడా లేపినట్టు మనం చూస్తున్నాం. ఆ బైబిల్ చూస్తున్నాం కనుక, చరిత్రలు చూస్తున్నాం కనుక, దాన్ని బట్టి మీరు కూడా అందరు నమ్ముకొని, మీరు కూడా ఒక రాజ్యం మనకు ఉంటుంది. ఈ రాజ్యం మనది కాదు. ఈ రాజ్యం ఏదో కొద్దిగా అట్లా సంపాదించి మనకు పెట్టాడు దేవుడు, ఒక అద్దెగా ఇచ్చాడు. ఈ అద్దె కప్పుకొని మళ్ళీ పోతాం కనుక ఈ అద్దె కొంప నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఒక రాజ్యం మనకు ఉంటుంది, అది నీతి సామ్రాజ్యం. Praise the Lord. ఆ నీతి సామ్రాజ్యంలో ఉండాలంటే యేసే మార్గం, యేసే జీవం. దేవునికి స్తోత్రాలు. ఆ మార్గం నడిచినప్పుడే నువ్వు ఆ జీవితాన్ని అక్కడికి వెళ్ళిపోతావు, లేకపోతే నువ్వు పోలేవు కనుక అందుకని మేము సువార్త చెప్తున్నాం. మాకు తెలిసింది కనుక మేము చెప్తున్నాం. దయచేసి ఇక్కడ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ రక్షణ పొంది, రక్షణ పొందడం అంటే టికెట్ కొనుక్కోవటం, రక్షణ పొందుకోవడం అంటే టికెట్ కొనుక్కోవటం. అంటే బస్సు కాక ఎక్కేటప్పుడు మనం ఎట్లా టికెట్ కొనుక్కుంటామో అలా కొనుక్కున్నట్టుగా మనం అర్థం చేసుకొని అలా నడవాలని ప్రేపటి మీకు అందరికీ తెలియజేసి ఈ సమయాన్ని ముగిస్తున్నాను. హల్లెలూయా. ఏందమ్మో?
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు తండ్రి. నువ్వు ఆలోచనకర్తవు తండ్రి, గొప్ప దేవుడవు తండ్రి, బలవంతుడైన దేవుడవు, నీకు వందనాలు, స్తోత్రాలు. నిత్యుడవు తండ్రి, సమాధానం ఇచ్చే దేవుడా, సమాధానం దయచేసే దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎన్నో కుటుంబాలకు నాయన, అయా సమాధానం లేనప్పుడు సమాధానం ఇస్తున్న దేవుడు తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అయా నెమ్మది లేనప్పుడు నెమ్మది కలగజేస్తున్న దేవుడు తండ్రి, వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఆరోగ్యం లేనప్పుడు ఆరోగ్యం ఇస్తున్న ప్రభా, గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ మల్లపురం గ్రామాన్ని ప్రేమించిన ప్రభా, అయా ఎంతగానో ప్రేమించిన ప్రభా, అయా నువ్వు ఈ గ్రామానికి వచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ గ్రామంలో నువ్వే నడిపిస్తున్న కొందనాలు, స్తోత్రాలు. ఈ గ్రామాన్ని దీవించడానికి, ఈ గ్రామాన్ని ఆశీర్వదించడానికి నువ్వు నడిపించేందుకు వందనాలు, స్తోత్రాలు. గ్రామంలో ప్రభా, అయా రక్షణ లేని బిడ్డలు ఎంతమంది ఉన్నారు తండ్రి. అయా రక్షణ లేని కోసం పొమ్మన్నావు తండ్రి. రక్షణ లేని బిడ్డలందరికీ మారుమనసు రక్షణ దయచేయి. రక్షణ జీవితం దయచేయి ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీ దాసుడు చెప్పిన వాక్యాన్ని ప్రకారంగా ప్రభా తండ్రి.